Hello everyone, welcome to SR Little Kitchen. ఈరోజు వీడియోలో నేను అందరికీ ఎంతో ఇష్టమైన మ్యాగీని ఎలాంటి వెజిటబుల్స్ వేయకుండా, అలాగే ఎలాంటి సాస్లు కూడా యూజ్ చేయకుండా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. maggi ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని ఉంచుకున్నాను. అలాగే ఒక 3-4 పచ్చిమిర్చిని కూడా ఇలాగే సన్నగా రౌండ్గా కట్ చేసుకొని పెట్టుకున్నాను. నేనైతే ఇక్కడ ఒక 4 maggi ప్యాకెట్స్తో చూపించబోతున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చిని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ని డీప్గా ఫ్రై చేయకుండా జస్ట్ అలా మగ్గించుకుంటే సరిపోతుందండి.
ఆనియన్స్ ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ని అలాగే కొద్దిగా పసుపుని కూడా వేసుకొని పసుపుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, చక్కగా ఫ్రై అయిపోయాయి ఆనియన్స్. ఇప్పుడు వాటర్ని కూడా యాడ్ చేసుకొని మరిగించుకోవాలండి. నేనైతే ఇక్కడ చిన్న గ్లాస్తో 3 గ్లాసుల వరకు నీళ్ళను పోసుకుంటున్నాను.
నీళ్ళను వేసేసుకున్న తర్వాత maggi మసాలాని కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొద్దిగా ధనియాల పొడిని, అలాగే కొద్దిగా గరం మసాలాని కూడా వేసుకోవాలి. ఇవి కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకొని నీళ్లకు సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ని కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకొని ఒక్క 5 నిమిషాల పాటు ఈ నీళ్లను మరిగించుకోవాలండి.
నీళ్లు మరిగిపోయిన తర్వాత ఒకసారి ఉప్పు కారం అయ్యిందో లేదో చెక్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులోకి మ్యాగీని వేసుకోవాలి. వేసుకొని అలాగే వదిలేసి నిమిషం తర్వాత మెల్లగా కలుపుకోవాలండి.
కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, 5 మినిట్స్ తర్వాత మన maggi అనేది దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు అలాగే ఉంచేసుకోవాలండి లో ఫ్లేమ్లో.
చూసారు కదండి, 2 నిమిషాల తర్వాత maggi అంతా బాగా కుక్ అయిపోయింది. అంతేనండి, maggi అయితే అయిపోయింది. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకొని అయితే తినొచ్చు.
ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.